Welcome to MTV news, మీ గళమే మా ఆయుధం.
యూట్యూబర్లు తలుచుకుంటే సీఎం రేవంత్ రెడ్డిని గద్దె దించడం పెద్ద విషయమేమీ కాదని గుర్తుంచుకోవాలని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరించారు. గతంలో యూట్యూబ్ ఛానళ్లను అడ్డం పెట్టుకుని వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరించి నేడు అదే యూట్యూబర్లపై సీఎం రేవంత్ రెడ్డి ఉక్కు పాదం మోపడం కరెక్ట్ కాదని అన్నారు. యూట్యూబర్లపై సీఎం చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. మాజీ మంత్రి, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి భార్య చనిపోయిన విషయాన్ని తెలుసుకుని మంగళవారం హైదరాబాద్ నుంచి జడ్చర్ల వెళ్తున్న సమయంలో షాద్నగర్ బైపాస్లోని ఓ హోటల్ వద్ద ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్తో కలిసి హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అక్రమాలను, మాట తీరును ఎండగడుతుంటే అది చూసి తట్టుకోలేక యూట్యూబర్లను తక్కువ చేసి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒకలా ఉంటారని, అవసరం తీరిపోయాక మరోలా ఉంటారన్నారు. ఒడ్డు దాటక ముందు ఓడ మల్లన్న, ఒడ్డు దాటాక బోడ మల్లన్న తీరుగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. ఈ యూట్యూబ్లనే వాడుకుని గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పి అధికారంలోకి వచ్చింది మీరు కాదా అని ఆయన ప్రశ్నించారు. వాళ్ళ బండారాన్ని బట్టబయలు చేసి అవినీతిని బయట పెడుతుంటే రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారని, ఆ అక్కసును యూట్యూబర్ల మీద చూపిస్తున్నారని హరీష్ రావు మండిపడ్డారు.
వాళ్ళుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్ళు నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు, తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా, ఈ యూట్యూబ్లను నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి, గత ప్రభుత్వం మీద ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు చెప్పి, అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే, నీ అవినీతిని బయటపెడుతుంటే, నీ యొక్క డొల్లతనాన్ని, నీ మాట తప్పిన తీరును, నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు. తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ, నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతాయి, నీ బండారాన్ని బయట పెడతారు. ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానళ్ళే చేస్తాయి.